సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గ వ్యాప్తంగా ముప్పై సెంటర్లలో ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు మంది విద్యార్థులు గ్రూప్ ఫోర్ పరీక్షకు హాజరయ్యారు కోదాడ పట్టణంలోని కిడ్స్ ఇంజనీరింగ్ ఎస్వి కాలేజ్ వద్ద ఆలస్యంగా వచ్చిన విద్యార్థులను గేటు ముందే నిలిపివేశారు సిబ్బంది అభ్యర్థులకు ఎంత అవగాహన కల్పించినా ఆలస్యంగా వచ్చి ఉద్యోగ అవకాశాన్ని చేజార్చుకుంటున్నారని సిబ్బంది తెలిపారు చె <No worry> <That's two icearians> <Leah> <riktig Candace> నీకే తెలవాలి కదా ఎట్లా ఉంటుంది టైం అయిపోయింది కాబట్టి అయిపోయింది లేదండి టైం అయిపోయింది కదా